హలో ఫ్రెండ్స్, ఈ ఫోటో చూడండి. ఈ ఫోటో చూసిన తర్వాత చివరిలో ఈ జనరేషన్ కి తెలియని ఒక పాయింట్ చెప్తా. ఆ పాయింట్ కోసమైనా గానీ చివరి దాకా చూడండి. ఏంటి ఆ పాయింట్ అనేది? ఈ ఫోటో హైదరాబాద్ నేనే డెవలప్ చేశా అని Chandrababu Naidu అంటున్నాడు. ఇది నిజమా? ఈ ఫోటో మెయిన్ గా షేర్ చేసేది ఎందుకంటే ఆ కామెంట్ల రూపంలో ప్రతి ఒక్కళ్ళు Chandrababu Naidu గారిని అమ్మనా బూతులు తిట్టాలి, వాళ్ళు సంతోషపడాలి. ఇది వాళ్ళ పైశాచిక మాట. ఎవరు ఊ అన్నా గానీ ఆ అన్నా గానీ హైదరాబాద్ డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడు గారే. 2008లో హైటెక్ సిటీ స్టార్ట్ చేసిన తర్వాత ఆ ఫస్ట్ ఇయర్ ప్రాఫిట్ వచ్చి 30,000 కోట్లు. ఫస్ట్ ఇయర్ లోనే 30,000 కోట్లు వచ్చినాయి. ఈ రోజు చూసుకుంటే కనుక 2024, 2025 లెక్కలు ఇంకా అందుబాటులోకి రాలేదు. 2023 లెక్కల ప్రకారం ఎక్కడ 30,000 కోట్లు, ఎక్కడ 2,41,000 కోట్లు. అంటే ప్రతి ఇయర్ ఆన్ యావరేజ్ 17%. ప్రపంచంలో ఏ ఇండస్ట్రీ కూడా ఇంతలా డెవలప్ అవ్వదు, ఏ షేర్ మార్కెట్ కూడా ఇంతలా డెవలప్ అవ్వదు. అలాగే ఈ జనరేషన్ కి తెలియని ఒక సీక్రెట్ ఏంటంటే Chandrababu Naidu గారు IT తీసుకొస్తే దానికి రిసోర్స్ ఎట్లా అని చెప్పి విజన్ 2020 అని ఒక కాన్సెప్ట్ మొదలు పెట్టారు. ఆల్రెడీ మనం 2020 దాటేసాము. విజన్ 2020 ఏంటంటే కనుక మ్యాన్ పవర్ ని జనరేట్ చేయాలి. మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కలిపి 37 ఇంజనీరింగ్ కాలేజీలు ఉండి ఆయన విజన్ తోటే ఇంజనీర్లని పుట్టించాలని చెప్పి 300 ఇంజనీరింగ్ కాలేజీల్ని కేంద్ర సహకారంతో ఎస్టాబ్లిష్ చేశారు. అది ఆయన ఘనతే. ఈ రోజున 835 కాలేజీలు అయినాయి, అది వేరే విషయం ఆంధ్రప్రదేశ్ లో. కానీ ఆ రోజున 37 కాలేజీల నుంచి కొన్ని లక్షల మంది ఇంజనీర్లు బయటకు వచ్చారంటే కనుక అది ఆయన ఘనతే. ప్రతి ఒక్కళ్ళు IT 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 అని అంటారు, కానీ ఐటీని డెవలప్ చేయడమే కాదు, దానికి రిసోర్స్ కూడా అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఇలాంటి పిచ్చి పిచ్చి ఫోటోలు పెట్టి ఒక మనిషిని తిట్టించడం అది పద్ధతి కాదు. రాజకీయ పరంగా మనం విమర్శలు చేయాలి కానీ కుటుంబం పరంగా ఆ కామెంట్స్ చూస్తే చాలా చండాలంగా ఉన్నాయి. కుటుంబం పరంగా తిట్టొద్దు దయచేసి, అది మనకు ఉన్న విలువల్ని చెడగొడద్దు. జై హింద్.